ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో మొదటి వారం, రెండో వారం వీటన్నిటిని పక్కన పెడితే అప్పుడు చాలా తప్పులు జరుగుతుంటాయి. అంటే హౌస్‌కి మనం కొత్తగా వస్తాము. అందరూ ఎవరు తెలీదు. అంతా కొత్త కొత్తగా ఉంటుంది. ఏదైనా చిన్న మాటన ట్రిగ్గర్ అవుతాం. ఫ్యామిలీ మిస్ అవుతూ ఉంటాం. కానీ 12వ వారం, 13వ వారం వచ్చేసిన తర్వాత ఇంత దారుణంగా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని క్యారెక్టర్ అని ఒకళ్ళు అనడం, ఇంకొకళ్ళేమో ఒకటి వర్కౌట్ కాలేదని ఇంకొకటి చేయటం. ఇది నిజం చెప్పాలి అంటే చాలా ఆక్వర్డ్ సిట్యుయేషన్, ఎంబరైజింగ్ సిట్యుయేషన్. ఇక్కడ విష్ణుప్రియ రోహిణిని నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలుస్తోంది ఇప్పుడు అన్నప్పుడు, అది క్యారెక్టర్ అంటే అఫ్‌కోర్స్ అది తప్పు మాటే కానీ తను ఏమంటుందంటే విష్ణు, నేను నీ క్యారెక్టర్ తప్పనో, బ్యాడ్ అనో, నీది క్యారెక్టర్ లెస్ అనో నేను అనలేదు. నీ వ్యక్తిత్వం ఇదా అని నేను అడుగుతున్నానంటే అప్పుడు నాగార్జున ఆ వర్డ్ వాడడం తప్పని చెప్పడం జరిగింది. మరి రోహిణి కూడా ఏం తక్కువ కాదే. రోహిణి ఏమంటుంది? నువ్వు ఫస్ట్ ఒకడిని నిఖిల్‌కి లైన్ వేసావు, అది వర్కౌట్ కాలేదని మళ్ళీ పృథ్వీని పట్టుకున్నావు అని చెప్పేసి చెప్పింది. అది నిజమా అని అడిగితే అవును సార్ అని చాలా ఫన్నీగా నవ్వుతూ చెప్పింది. మరి ఈ విషయంలో విష్ణు కూడా మేబీ తనతో ఫన్నీగా అనుండి ఉండొచ్చు కదా! ఏమో తనకి ఆ వచ్చిన కొత్తలో నిఖిల్ క్లోజ్ అయ్యాడేమో. లైన్ వేసానంటే ఒకసారి మీకు గుర్తుందో లేదో ఎపిసోడ్‌లో కూడా తను ఫన్నీగా మాట్లాడింది విష్ణు. నేను అన్నా కూడా మేము యాక్టర్స్‌మి, తర్వాత మా ఫీలింగ్స్ మాకు ఉంటాయని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో ఆ రోహిణి అది తన ప్లాన్ అని తను ఎక్కడా మాట్లాడలా, తను ఫన్నీగానే చేసుకుంది. అయితే ఈ వీడియోని మొత్తం అందరికీ చూపించి బిగ్ బాస్ ఇంటి సభ్యులకు కూడా వాళ్ళని కూడా జడ్జిమెంట్ అడిగితే ప్రేరణ ఏమో విష్ణు తప్పంది, అలాగే అవినాష్ ఏమో రోహిణి తప్పన్నాడు, పృథ్వీ మళ్ళీ రోహిణి తప్పన్నాడు, తేజ ఏమో విష్ణు తప్పన్నాడు. ఇలా ఎక్కువ మంది విష్ణుదే తప్పు అని చెప్పడంతో ఇక విష్ణు, కానీ విష్ణు మాత్రం జనరల్గా అయితే సారీ చెప్పేసింది, నేను సార్ నా వల్ల తప్పు జరిగింది, నన్ను క్షమించండి అంటూ ఒక రకమైన తెలుగులో మాట్లాడుతుంది. కానీ ఈసారి ఎందుకో తను తను డిఫెండ్ చేసుకుంటోంది. మేబీ తన విషయంలో రోహిణి తప్పు చేసిందేమో, ఆ మాట అనుకుని ఉంటే బాగుండేది. క్యారెక్టర్ అని విష్ణు అనకూడదు, ఫస్ట్ నిఖిల్కేసావు, వర్కౌట్ కాకపోతే పృథ్వీకేసావు అని ఇంకా సాగదీసి సాగదీసి నువ్వు అన్నావు, నువ్వు అన్నావు, నీ ప్లాన్ అదే అంటూ తన తన క్యారెక్టర్ని తిని కూడా బ్యాట్ చేసింది. అసలు యాక్చువల్లీ అలాంటివి చెప్పకూడదు.